నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన
స్తుతి మాలిక,
నీ కొరకే ఈ ఘన వేదిక. నీతో సమమైన బలమైన వారెవరు? వేరే జగమందు నే ఎందు వెతకినను. నీతో సమమైన బలమైన వారెవరు? వేరే జగమందు నే ఎందు వెతకినను. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయ్యా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయ్యా. నీ నామం కీర్తించి ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతును, నీకే గాన స్తుతి మాలిక,
నీ కొరకే ఈ ఘన వేదిక,
నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, వేరే ఆశేమియు లేదు నాకిలలో. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, వేరే ఆశేమియు లేదు నాకిలలో. నా ప్రాణ ప్రియుడా, నన్నేలు దైవమా, ఆ పాదమస్తకం నీకే అంకితం. నా ప్రాణ ప్రియుడా, నన్నేలు దైవమా, ఆపాదమస్తకం నీకే అంకితం. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవితాద్యంతం నీవేనయ్యా, నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవితాద్యంతం నీవేనయ్యా. నీ కొరకే నేనిలలో జీవింతును, నీ కొరకే నేనిలలో జీవింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరగలేదు. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాగణుడ నా యేసయ్యా. మనలేను నే నిన్ను చూడక, మహాగణుడ నా యేసయ్యా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. హల్లెలూయా.
చక్కని పాట పాడి వినిపించిన సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు. స్తోత్రం చేద్దాం. ఇంకా బిగ్గరగా హల్లెలూయా. మంచిది, ఈ పాటలు మనం ముగించేసుకున్నాం. ఈ సమయంలో దైవజనులు మన బిడ్డల కోసం ప్రార్థన చేయబోతున్నారు. అలాగే మనం కూడా మన బిడ్డల కోసం ఒక్క నిమిషం మనం ప్రార్థన చేద్దాం. సంగీతరావయ్య గారు, అలాగనే జేమ్స్ అయ్య గారు, నేను, మనం అందరూ కూడా కలిసి మీ పిల్లలందరినీ ఒకసారి ఈ ముందుకు పంపించండి. మీ పిల్లల్ని ఈ ముందుకు పంపించండి. ఒకసారి లేచి నిలబడండి, చెప్తాను. మీరందరూ లేచి నిలబడండి.
ఒకసారి లేచి నిలబడండి, అందరూ కూడా లేచి నిలబడండి. ఈ ప్రత్యేకమైన ప్రార్థనా సమయం మన కుటుంబాలు దీవించబడాలని, మన పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలని ఒక బలమైన ఆలోచన కోరికతో ఈ కూడిక ఏర్పాటు చేయబడింది కనుక ఎవరూ అనాలోచితంగా ఉండకుండా హృదయపూర్వకంగా బిడ్డల పట్ల భారం కలిగిన మనం మన పిల్లల కోసం మనం ప్రార్థన చేద్దాం. ఓకేనండి? ఇటు జరగండి మీరు కూడా. ఈ ఈ బ్లాక్ లైన్ ఓకే శాంతం ఇటొద్దు. ఒకసారి రెండు చేతులు దేవుని వైపు చాపి, అయ్యా రండి, మీరు కూడా రండి అయ్యా. ఆ మౌత్ కూడా ఇచ్చేసేయండి, ఆ మౌత్ కూడా ఇవ్వండి. ఎవరు కళ్ళు తెరిచి చూడటానికి వీల్లేదు. దేవుడు తన ఆత్మతో మనలను నింపి తాకి మనలను బలపరిచి ఈ దినం మన బిడ్డల జీవితాల్లో తన మహోన్నతమైన ఘనమైనటువంటి తన కార్యములను దేవుడు చేయబోతూ ఉండగా, యేసయ్య మన జీవితాలకు మన కుటుంబాలకు దేవుడు గొప్ప కార్యాలు మరి జరిగించలాగిన మనమందరం కూడా.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.